Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. నేనైతే ఇవాళ ఒక మంచి వంటతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది మా అమ్మమ్మ అయితే భలే చేసేదన్నమాట ఈ చామదుంపల పులుసు అయితే. అదేనండి, మన చామదుంపల పులుసు అని మీకు ఇవాళ చూపిస్తున్నాను. మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది ఈ చామదుంపల పులుసు అయితే. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు అయితే చెప్తాను చూడండి. ఆనియన్స్ అయితే సన్నగా ముక్కలు కట్ చేసేసుకుందాము. ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకోవాలండి. చాప్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట కూరకైతే. అప్పుడు కాలంలో ఏమి వేసేవాళ్ళండి, ఉల్లిపాయ, టమాటా, ధనియాల పొడి, కొంచెం నూనె వేసి చేసేవాళ్ళు. అసలు అమృతం లెక్క ఉండేది ఈ చామదుంపల పులుసు అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే చామదుంపలు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. ఎందుకంటే మోకాల్లో ఉన్న గుజ్జును పెంచుతుందన్నమాట చామదుంప అనేది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది చామదుంపని. చాలామంది నిర్లక్ష్యం చేస్తారు చామదుంపని, కానీ చామదుంప చాలా మంచిదన్నమాట. మోకాల్లో గుజ్జును పెంచుతుందన్నమాట. మోకాళ్ళ నొప్పులు అవి రావన్నమాట త్వరగా. తర్వాత టమోటాస్ చాప్ చేసుకుంటున్నాను. టమోటాస్ కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి, కొంచెం గ్రేవీ కోసం ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. టమోటాలు బాగా రెడ్గా పడిన టమోటాలు అయితే తీసుకోండి. నేను స్మాల్ స్మాల్ టమోటాస్ తీసుకున్నాను చూడండి ఇక్కడ. పెద్దవైతే ఒక 3 అయితే కరెక్ట్గా సరిపోతుంది. టమోటాలు కూడా మంచిగా చాప్ చేసుకుందాము. పైన ఉన్న బుడిపలు తీసేసేయండి, హెల్త్కి అంత మంచిది కాదనమాట. టమోటాకి ఉన్న బుడిపి అయితే తీసేయాలా. ఇలాగా సన్నగా చాప్ చేసుకోవాలి టమోటాలు. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అంటే మధ్యలోకి తుంచి వేసుకోండి. కరివేపాకు. ఇప్పుడు బాండలు పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. చాలా బాగుంటుందండి చామదుంపల పులుసు అయితే. చామదుంపల ఫ్రై కూడా చాలా బాగుంటుంది, రసంలోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుంది అనమాట చామదుంపల ఫ్రై. ఈసారి కూడా చామదుంపల ఫ్రై కూడా చేసి చూపిస్తాను మీకు, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే 3 గంటల ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట కర్రీకి సరిపడా ఆయిల్ అయితే. ఆయిల్ కాస్త వేగనిద్దాం మంచిగా. వేగాక జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక ఇవి కొంచెం వేగనిద్దాము మంచిగా. వేగినాక మనం ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేద్దాము. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను.
ఈ చామదుంపల్లో ఎండు చేప, ఎండు రొయ్యలు కూడా వేసుకొని చేసుకుంటారండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు చేప, ఎండు రొయ్యలు వేసుకొని చేసుకునే వాళ్ళు అనమాట ఇది వరకు కాలంలో కూడా. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి ఎల్లిపాయలు కూడా కొంచెం దంచి వేసానండి. ఆ వీడియో స్కిప్ అయ్యింది. తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా మంచిగా వేగనిద్దాము, చిటపట అనిద్దాము. ఫస్ట్ ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please like, share and subscribe చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి కొంచెము. ఇవి కొంచెం వేగాయి కదా అండి. ఇప్పుడు ఇందులోకి మనం టమోటాస్ కూడా యాడ్ చేసేసుకుందాము. బాగా పండిన టమోటాలు అయితే ట్యాంగినెస్ ఇస్తుందన్నమాట కర్రీకి, చాలా మంచి టేస్ట్ని వస్తుంది. ఇప్పుడు టమోటాలు మగ్గడానికి మనం కొంచెం అయితే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం యాడ్ చేస్తున్నాను నేనైతే. కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం యాడ్ చేసేసాను. ఇది మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అయితే మగ్గనిద్దామండి. టమోటాలన్నీ బాగా మంచిగా మగ్గాలన్నమాట. అప్పుడే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అది ఫ్రై చేసేసి మగ్గనిచ్చేద్దాము. మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాము. ఇప్పుడు 2 to 3 minutes అయితే మగ్గనిద్దాము. చూడండి, టమోటాస్ కూడా బాగా మంచిగా మగ్గిపోయాయి అన్నమాట. గుజ్జు గుజ్జుగా రావాలి గ్రేవీ అంతా, అప్పుడు మనకి కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. కానీ పాతకాలంలో చేసుకున్న వంటలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. చూడండి, చామదుంపలు, ఉడికించిన చామదుంపలు అయితే వేసేసానమాట. చామదుంపలు బాగా మంచిగా శుభ్రంగా కడుక్కోండి, ఇసుక ఉంటుంది. బాగా శుభ్రంగా కడిగేసి మనం ఆలుగడ్డ ఎలా ఉడికిస్తామో ఆ విధంగా అయితే ఉడికించాలన్నమాట చామదుంపల్ని కూడా. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. తర్వాత కారం, చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది.
అసలు చామదుంపల పులుసుని చేసే పద్ధతిలో చేస్తే దీనికి మించిన కర్రీ లేదండి. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. చామగడ్డలు ఏం తింటాంలే, జోమ్ జోమ్గా ఉంటుంది అంటారు. కానీ ఇది చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ చామగడ్డల కర్రీ అనేది మర్చిపోయారనమాట. తర్వాత కొంచెం మగ్గింది చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానపెట్టుకొని పులుసు తీసుకోవడమే అండి. ఈ వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. మరి కొంచెం చిక్కగా ఉందని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. లేదు మాకు పులుసు సరిపోతుందంటే ఓకే, సరిపోదు అంటే ఇంకొంచెం వాటర్ అయితే వేసేసుకోండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇది బాగా పులుసులో గడ్డ అయితే కొంచెం మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అంటే పులుసు అంతా గడ్డకు పట్టాలి. మూత పెట్టేసి ఒక 2 to 3 minutes వదిలేద్దాము. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 to 3 minutes అయితే వదిలేద్దాము. ఇంకా వాటర్ మగ్గలేదు, పులుసు బాగా మగ్గాలండి. చూడండి, ఈ విధంగా అయితే పులుసు బాగా మగ్గాలన్నమాట, అంటే ఉడకాలి. చూడండి, పులుసు మొత్తం ఇనికిపోవచ్చేసింది. లాస్ట్ ఫైనల్లీ మనం ఇందులోకైతే ధనియాల పొడి అయితే వేసేసుకుందాము. వేయించిన ధనియాల పొడి ఏమి వేయట్లేదండి, నేను నార్మల్ ధనియాల పొడే వేసేస్తున్నాను అనమాట. వేయించిన ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను నార్మల్ ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది ధనియాల పొడి వేసినాక ఒక 2 మినిట్స్ సిమ్ములో మగ్గనిద్దాము కర్రీని. బాగా మిక్స్ చేయండి ధనియాల పొడి మొత్తం కలిసేలాగా. ధనియాల పొడి వేస్తే మంచి స్మెల్ వస్తుందండి, యామీ యామీ స్మెల్ వస్తుంది. ఇంతేనండి, చూడండి యామీ యామీగా రెడీ అయిపోయింది chamadumpala pulusu. చాలా అంటే చాలా పోషక విలువల కూడిన chamadumpala pulusu పాతకాలం పద్ధతిలో నేనైతే చేసి చూపించానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది chamadumpala pulusu. ఈ విధంగా నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది chamadumpala pulusu అయితే. చూడండి, గంటతో వేస్తుంటే చాలా స్మెల్ చాలా మంచిగా ఉందన్నమాట.
దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క ముద్ద అలా దిగిపోతూ ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీ చూడండి అబ్బా. సబ్స్క్రైబ్ అయితే ముందు చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్ వెంటనే వెంటనే వస్తుంది. నేను కొత్తగా ఏ వీడియో పెట్టినా మీకు వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.